అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ప్రభాస్ ఇప్పుడు మన దేశంలో బాగా విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న ఒక హీరో. అంటే నాకు తెలిసి ఫాలోయింగ్లో రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్ వీళ్ళందరి మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉంది. కానీ భారతదేశంలో సౌత్కి సంబంధించి తెలుగు ఇండస్ట్రీ నుంచి వీళ్ళు భారతదేశాన్ని, ప్రపంచ సినిమాని ఏలుతున్న స్థాయి నిజంగా చాలా ఆనందకరమైన విషయం. తెలుగువాడుగా మనందరం ఖచ్చితంగా ఆనందించాల్సిన విషయం. అయితే ప్రభాస్ కొన్ని ఆది పురుషు లాంటి సినిమాలు తీసి మనలాంటి న్యూట్రల్గా ఉన్న వాళ్ళని కొంచెం బాధ పెట్టారు. అంటే రామాయణాన్ని తక్కువ చేసి చూపించారు అన్న ఫీలింగ్ నా లాంటి వాళ్ళు అయితే ఉంది. కానీ ఆయన kalki సినిమా అడ్వర్టైజ్మెంట్ చూసిన తర్వాత నాగా అశ్విన్ డైరెక్టర్గా ఆయన నిజంగా అభినందించకుండా ఉండలేము అన్నది ఆ ట్రైలర్ చూసి చెప్పవచ్చు. జనరల్గా నేను ప్రతి సినిమా లండన్లో ఉండి థియేటర్లోకి వెళ్ళి చూడడం అన్నది జరగదు. ఇప్పుడు ఓటీటీలో వస్తే చూడడమే తప్పితే ఖచ్చితంగా చాలా దూరం వరకు వెళ్ళి అక్కడ సినిమా చూసి రావడం అన్నది అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కానీ కొన్ని పర్టికులర్ సినిమాలు థియేటర్లోనే చూడాలనుకుని బాహుబలి లాంటి సినిమాలు కానీ, అలాగే ఇప్పుడు kalki trailer చూడగానే నాకు అర్థమైంది ఏంటంటే ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లో చూసి తీరాలి. ఆ సినిమాలో నాకు నచ్చిన అంశాలు ఏంటంటే, మొదటిది, ఇప్పటి వరకు తెలుగులో అలాంటి సినిమా రానే రాలేదు, ఇందులో తిరగలేదు. అంటే నాకు మెమరీకి ఏమైనా నేను మర్చిపోతే చెప్పలేను, కానీ నాకు తెలిసి నేను చూడగానే వావ్, ఇది ఒక హాలీవుడ్ రేంజ్ సినిమా అని చూడగానే అనిపించిన విషయం. రెండోది, నాకు అందులో నటించిన వ్యక్తుల్లో ఆ క్యారెక్టర్లు కనిపించాయి. అమితాబ్ బచ్చన్ గారు కానీ, కమల్ హాసన్ గారు కానీ, ప్రభాస్, దీపికా పడుకుని వీళ్ళందరిలో ఆ క్యారెక్టర్లు కనిపిస్తున్న విధానం, అంటే తీసిన విధానం ఎంత చక్కగా ఉంది అనేది అడ్వర్టైజ్మెంట్ చూస్తేనే ఖచ్చితంగా తెలిసిపోతున్న విషయం. లేకపోతే చాలామంది అనుకోవచ్చు, ఓ ఈ సినిమాలన్నీ అవతార్ లేదా చాలా సినిమాలు డ్యూన్ అని ఇంగ్లీష్ సినిమాలకు సంబంధించి వీటన్నిటినీ కలిపి తీసిన ఒక సినిమా అని చాలామంది క్లియర్గా అనుకుంటారు. నాకు తెలిసి రేపొద్దున రివ్యూలు ఇచ్చిన ప్రతి వాళ్ళు ఈ సొల్లు ఖచ్చితంగా చెప్తాడు. నా దృష్టిలో review అవసరం లేని తెలుగు సినిమా kalki. ఎందుకంటే ఇది ఒక గొప్ప ప్రయోగం తెలుగులో. ఎందుకంటే ఆ రేంజ్లో టెక్నాలజీని యూజ్ చేసి, ఆ రేంజ్లో ఒక స్టోరీని క్రియేట్ చేసి, ఆ రేంజ్లో యాక్టర్స్ అందరినీ తీసుకొచ్చి ఇలాంటి సినిమా తీసినందుకు మనం గర్వపడుతూ ఆ సినిమాని చూడాలి. అదొక ట్రెండ్లా, అంతే తప్పితే దానికి పనికి మాలిన రివ్యూలు ఇచ్చి ఒక ముక్కలో చెప్పేశాడు భయ్యా, తొక్కలో తుపేరం భయ్యా, ఇవన్నీ కొంచెం మానేసి అదొక మంచి ఎక్స్పెరిమెంట్ చేసిన తెలుగు సినిమా, review అవసరం లేని సినిమా. అందరూ వెళ్ళి చక్కగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసి తెలుగు సినిమా రేంజ్ని ఈ రేంజ్కి తీసుకెళ్ళిన వాళ్ళని అభినందిస్తూ చక్కగా అందరూ ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లో వీలైతే ఐమాక్స్లో కూడా చూడాలని నా అభిప్రాయం. ఇది kalki సినిమా గురించి నా ఉద్దేశం. తప్పకుండా చూద్దాం, మంచి విజయం సాధించాలని అందరం ఆశిద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.